హలో అండి అందరికీ, మీ Ravila అను. ఈరోజు వచ్చేసి నా లంచ్ వచ్చేసి గోంగూర బోటి అండి. ఇంకా అందరూ మంచిగా ఈ సండే స్పెషల్గా ఏమేం చేసుకురో, నేనైతే ఈ గోంగూర బోటి అలాగే సైడ్ డిష్గా అయితే ఈరోజు లివర్ ఫ్రై పెట్టుకున్నాను. ఇంకా ఎంత టేస్టీగా ఉందంటే కర్రీ అంత బాగుందండి. గోంగూర వేసేస్తేనే ఈ బోటికి ఎక్కలేని రుచి అనేది వస్తుందన్నమాట. బోటి కూడా మంచిగా ఉడికిందనమాట. ఎప్పుడైనా సరే అండి, ఆదివారం అయితే మనం మంచిగా మనకు నచ్చినట్టు వండుకొని తింటేనే అండి లైఫ్ అనేది ఎంజాయ్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా అవతల పడేయండి. ఆదివారం వచ్చిందంటే మంచిగా ఇట్లా వండుకొని తినండి, మనకు నచ్చింది, కంటికి నచ్చింది. ఇంకా ఇంకా నేనైతే ఎక్కువగా అయితే తెలంగాణకు మా ఊరికి వెళ్ళినప్పుడైతే ఇలాంటి వంటలు అయితే బాగా చేసుకొని తినేదాన్ని. ఈడికి వచ్చినాకైతే ఈ చెన్నైలో తక్కువ అనమాట. ఇక ఎక్కువగా నేను చికెన్ కర్రీ అట్లా మటన్ కర్రీ, ఫిష్ కర్రీ చేస్తాను. బోటి తక్కువ అనమాట. మా వారికి ఎక్కువ బోటి అలవాటు లేదనమాట చిన్నప్పటి నుంచి. అందుకని ఇక ఆయన తినరనేసి నేను కూడా ఇక చాలా వరకు తగ్గించాను. కానీ నేను బోటి ఎప్పుడైతే వండడం స్టార్ట్ చేశానో ఆయన కూడా చాలా బాగుందని తినడం స్టార్ట్ చేశారనమాట. అందుకనేసి ఈ రోజైతే మంచిగా గోంగూరతో ట్రై చేశా. ఎప్పుడు గోంగూర వేసినా సూపర్ ఉంటుందండి బోటి అనేది. కానీ ఇక్కడ చెన్నైలో ఇక్కడ చెన్నైలో వచ్చేసి గోంగూర బోటీలో వేయరనమాట, వాళ్ళకి తెలియదు. కానీ మా వారికైతే ఇక ఈ రోజైతే వండిన, ఆయన వచ్చినాక ఏమంటాడో తెలియదు. చాలా టేస్టీగా అయితే ఉంది, సూపర్గా ఉంది. ఎప్పుడు బోటి వచ్చేసి నార్మల్గా ఫ్రై చేస్తాను, కర్రీ చేస్తాను, ఇంకా వాళ్ళకి నచ్చినట్టు. కానీ ఈరోజు మాత్రం మా స్టైల్లో చేసిన సూపర్ అండి. ఈ కర్రీ తింటే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. నేనైతే అబద్ధం చెప్పట్లేదు, అంత రుచిగా ఉందన్నమాట గోంగూర బోటి, అంత బాగుంది. చిన్నప్పుడే ఊర్లల్లో బాగా ఎక్కువగా తినేవాళ్ళం, కానీ ఇంకా ఈడికి వచ్చినాక చాలా వరకు బోటి అయితే చాలా తక్కువ తేవడం స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడైతే తీసుకొస్తున్నా, మంచిగానే టేస్టీగా సూపర్గా ఉంటుంది కాబట్టి ఇంకా మా వారు కూడా అలవాటు చేసుకున్నారు అనమాట. చాలా బాగుంది. ఇదేమో లివర్ అనమాట. లివర్ కూడా మంచిగా ఫ్రై చేసిన సైడ్ డిష్గా చాలా బాగుందండి. అలాగే ఎప్పుడైనా బోటి చేసినప్పుడు మనం నల్ల ఫ్రై కానీ లివర్ ఫ్రై కానీ చేసుకున్నామంటే సైడ్ డిష్గా అదిరిపోద్ది అనమాట. ఇంకా గోంగూర పుల్ల పుల్లగా ఈ బోటి, అలాగే అది ఫ్రై కొంచెం స్పైసీగా అంత బాగుంటుంది. ముక్క కూడా చాలా మంచిగా ఉడికిందనమాట, సూపర్ టేస్టీగా ఉంది. ఈ రోజైతే నాకైతే చాలా చాలా నచ్చిందండి. మాటల్లో అయితే నేను చెప్పలేను, ఇంకా అసలు మాటలు లేవన్నమాట. చూసేయండి. ఒక మాట అండి, ఏం తినాలన్నా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలండి. ఇవాళ రేపట్లో ఎంత డబ్బు ఉన్నా కానీ ఇట్లా తినడానికి నోచుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనం మనం ఏదంటే అది తిన్న వాళ్ళేనండి నిజమైన కోటీశ్వర్లు కానీ, నిజమైన మంచి అదృష్టవంతులు కానీ. నాకైతే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే లేవండి. నేనైతే అన్నం మంచిగా శుభ్రంగా మూడు పూట్లు తింటాను అనమాట. మంచిగా దేవుడి దయ వల్ల అయితే మేమైతే అందరం బాగానే ఉన్నాం.
మీరు కూడా సండే స్పెషల్ ఏం చేసుకున్నారు? మీరు కూడా మీకు కూడా గోంగూర బోటి అంటే, ఎవరికైతే గోంగూర బోటి అంటే ఇష్టం ఉందో వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది స్పీడ్ స్పీడ్గా తింటారండి, నాకైతే అట్లా తినరాట్లేదు. ఇక నేనైతే ఇక వీడియో కోసం అనేసి ఇంత స్పీడ్గా తింటున్నా, ఇంకా స్లోగా తింటాను అనమాట, నెమ్మదిగా. ఇంకా ఇక లంచ్ అయితే అయిపోయిందనమాట. ఇక ఎట్లనో అట్లా తొందర తొందరగా తినేస్తున్నా. చాలా రుచిగా టేస్టీగా అయితే ఉంది. కాకపోతే స్లోగా తింటాండి నేను, చాలామంది స్పీడ్గా తింటారు, అట్లయితే నాకు అస్సలు రావట్లేదనమాట. ఇంకా మనం ఎట్లా తింటామో అదే మోతాదులో అయితే నేను తింటున్నా. ఇంకా అంతకు కొంచెం స్పీడ్గా చేసుకున్నాను అనమాట అట్లా. ఇంకా ఈరోజైతే నా లంచ్ వచ్చేసి ఇదే అండి, నా వీడియో ఇదే. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకేనా? మరి మొత్తం అయితే అయిపోయిందండి, మొత్తం కంప్లీట్ చేసిన. నేనైతే చాలా చిన్నగా తింటాండి, చాలామంది స్పీడ్గా తింటారని ఈరోజు ట్రై చేసిన. అంత స్పీడ్గా నేను తినలేనండి, నెమ్మదిగా తింటేనే బాగుంటుంది అనుకుంటా. ఇంకా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి.